Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శారీకి ఫాల్ ఎలా స్టిచ్ చేయాలో వీడియోలో చూపించిపోతున్నాను. అలాగే మిషన్లోకి బాబిన్లోకి దారం ఎలా ఎక్కించాలో చూపించిపోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందు మనం ఫాల్ కుట్టేటప్పుడు దారం చూడాలండి. శారీ అంచున ఫాల్ కుట్టేది ఏ కలర్ అయితే ఉన్నదో ఆ కలర్ దారం తీసుకోవాలి. వేరే కలర్ అయితే శారీ కట్టుకున్నప్పుడు కనిపిస్తుంది. సో మనం సేమ్ కలర్ తీసుకోవాలి. శారీ పైన వచ్చే దారం పింక్ కలర్ అయితే బాబిన్లో దారం కూడా పింక్ కలరే ఉండాలి. ఇప్పుడు మిషన్లో దారం ఎలా ఎక్కించాలో అలాగే బాబిన్లోకి దారం ఎలా ఎక్కించాలో చూపిస్తాను. ముందుగా బాబిన్లో దారం ఎలా ఎక్కించాలో చూడండి.
బాబిన్లోకి దారం ఎక్కించేటప్పుడు దారబంతిని ఇక్కడ పెట్టకూడదు, కిందన వదిలేసేయాలి. పైన పెడితే దారం లూజ్గా చుట్టుకుంటుంది, అదే కిందన వదిలేస్తే టైట్గా వస్తుంది.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. చాలామందికి బాబిన్లోకి దారం ఎలా చుట్టాలో తెలుసు కానీ సరిగా రాదు, లూజ్ లూజ్గా వస్తుంది ఒక్కొక్కసారి. రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేయాలండి. నేను కూడా చాలాసార్లు ప్రాక్టీస్ చేస్తే నాకు ఇప్పటికి వచ్చింది.
దీన్ని బుట్ట అంటారు, ఇది బాబిన్ అంటారు. బుట్టలోని బాబిన్ని ఇలా పెట్టి దారాన్ని ఇలా లాగాలి.
బాబిన్లోకి దారం పెట్టేసాము. ఇప్పుడు మిషన్కి దారం ఎక్కించుకుందాం. ఫస్ట్ దారబంతిని ఇక్కడ రాడ్డుకి పెట్టాలండి. రాడ్డుకి పెట్టిన తర్వాత మనం ఏ ఏ పార్ట్కి అయితే మనం దారం చుట్టాలో ఆ పార్ట్స్కి దారం చుట్టాలి. ఏది మిస్ అయినా కానీ సూదిలో దారం పెట్టిన తర్వాత స్టిచ్చింగ్ వచ్చినప్పుడు స్టిచ్చింగ్ అనేది పడదు.
అన్నీ పెట్టుకున్నామా లేదో చూసుకుని దారం ఎక్కించాలి.
సూదిలోకి దారం ఎక్కించాలంటే చాలా లేట్ అవుతుందండి. అందుకే ఇది యూస్ చేసి సూదిలో మనం దారం ఎక్కిద్దాము. ఫస్ట్ ఇది ముందు సూదిలో పెట్టేసిన తర్వాత ఇందులో దారం పెట్టాలి. దారం పెట్టిన తర్వాత ఇది బయటికి లాగేస్తే దారం సూదిలో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇది చాలా సింపుల్ మెథడ్ అండి. మిషన్ యూస్ చేసే వాళ్ళందరి దగ్గర ఇది ఉంచుకుంటే చాలా మంచిది.
బాబిన్లో దారం పైకి తీయాలి అంటే సూదిని మనం కిందకి ఇలా దింపిన తర్వాత పైన దారాన్ని పైకి లాగాలి. అప్పుడు కిందన్న దారం పైకి వచ్చేస్తుంది.
ఫాల్ని ఫస్ట్ మనం తడిపి ఆరేసిన తర్వాత ముడతలు ముడతలుగా ఉంటుంది కదండి. ముడతలు ముడతలుగా లేకుండా మనం ఐరన్ చేసినట్టుగా ఎలా ఉండాలో ఇప్పుడు చూడండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా లాక్కుని లాక్కుని ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్తేనే మనకు అప్పుడు ఐరన్ చేసినట్టు ఉంటుంది. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా వచ్చిందో. మనకు అసలు ఐరన్ బాక్స్ కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం శారీకి ఫాల్ స్టిచ్ చేద్దాము. ఇది శారీ కట్టు చెంగు, కట్టు చెంగుని వైపున ఫాల్ స్టిచ్ చేయాలి.
శారీకి లోపల వైపున ఫాల్ స్టిచ్ చేయాలి. స్టార్టింగ్లో టెన్ ఇంచెస్ గ్యాప్ వదిలి ఫాల్ స్టిచ్ చేసుకోవాలి. టేప్తో ఇక్కడ టెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. మీ దగ్గర టేప్ లేకపోతే చేత్తో ఇలాగా జాన బెత్తే ఇలా పెట్టుకుని మార్క్ చేసుకోవచ్చు. ఫాల్ కుట్టేటప్పుడు లోపల బయట చూసుకుని లోపల వైపున ఇలాగ హాఫ్ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్ స్టిచ్ చేసేటప్పుడు డబల్ స్టిచ్ చేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది, కుట్లు ఊడకుండా. ఫాల్ కుట్టేటప్పుడు శారీని ఫాలు సమానంగా పెట్టుకుని కుట్టాలి. శారీ కన్నా ఫాలు కొంచెం లోపల వైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే శారీ కట్టుకునేటప్పుడు ఫాల్ అనేది బయట కనిపించకుండా ఉండాలంటే కొంచెం లోపల వైపున కుట్టుకోవాలి. ఫాల్ కుట్టుకునేటప్పుడు శారీని ఇలాగ టేబుల్ పైన పెట్టుకోవాలి. ఎందుకంటే ఫాల్ కుట్టేటప్పుడు శారీ అనేది అస్తమాటు కిందకి జారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కుట్టు సరిగ్గా పడదు. శారీ ఇలాగ పైకి లాక్కుని పెట్టుకుంటే స్టిచ్చింగ్ బాగా వస్తుంది, ఎటువంటి ముడతలు రాకుండా ఫాల్ నీట్గా వస్తుంది.
ఫాల్ కుట్టేటప్పుడు రెండు చేతులు పట్టుకుని ఇలాగ సరి చేసుకుంటూ కుట్టుకోవాలండి. ఫాల్ ముందుకెళ్ళినప్పుడు శారీని కూడా కొంచెం ముందుకు జరుపుకుంటూ ఉండాలి. అలాగైతేనే ముడతలు రాకుండా బాగా వస్తుంది. చూడండి ఎలా చేపెట్టుకుని ఎలా స్టిచ్ చేస్తున్నానో మీరు కూడా అలాగే స్టిచ్ చేయాలి. ఫాల్ కుట్టేటప్పుడు శారీని ఇలా సరి చేసుకుంటూ ఉండాలండి. అలా వదిలేస్తే ముడతలు ముడతలుగా వస్తుంది. రెండు చేతులతో ఇలా సరి చేసుకుంటూ ఉండాలి. బిగినర్స్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. ఇక్కడ ఎండింగ్లో కూడా హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ వన్ సైడ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం లోపల వైపున స్టిచ్ చేసుకోవాలి. చూడండి స్టిచ్ ఎంత బాగా వచ్చిందో నీట్గా. నార్మల్ మిషన్తో అయినా చాలా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇక్కడ లోపల వైపున కుట్టేటప్పుడు కూడా స్టార్టింగ్లో డబల్ స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫాల్ కుట్టేటప్పుడు స్ట్రైట్గా పెట్టి కుట్టాలి. క్రాస్గా పెట్టి కుడితే కనుక ముడతలు ముడతలుగా వస్తుంది ఎండింగ్ వరకు. అలా కాకుండా స్ట్రైట్గా పెట్టి కుట్టుకోవాలి.
ఇక్కడ శారీని టర్నింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకోండి, ఎందుకంటే సూది పట్టేసి శారీ అనేది చిరిగిపోతుంది. అలా కాకుండా స్లోగా తిప్పుకుంటూ ఉండండి. లోపల వైపున కుట్టేటప్పుడు ఇలా రెండు చేతులతో సరి చేసుకోవాలండి. రైట్ హ్యాండ్ కంపల్సరీగా ఫాల్ మీద ఉండాలి. అలాగైతేనే కుట్టు అనేది నీట్గా పడుతుంది, ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది, ముడతలు రాకుండా ఉంటుంది. వీడియో చూసే వాళ్ళు బిగినర్స్ ఏమైనా ఉంటే కనుక స్కిప్ చేయకుండా చూడండి, బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో.
ఇక్కడ శారీ తిప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే తిప్పేటప్పుడు శారీ అనేది సూదికి పట్టుకుని చిరిగిపోతుంది. స్లోగా తిప్పుకోవాలి. ఇక్కడ ఎండింగ్కి వచ్చేపాటికి డబల్ స్టిచ్ చేయాలి. డబల్ స్టిచ్ చేస్తే గట్టిగా ఉంటుంది, కుట్లు ఊడిపోకుండా. చూసారు కదా ఫాల్ అనేది ఎంత ఈజీగా స్టిచ్ చేసామో. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. చూసారు కదా ఫాల్ ఎంత నీట్గా వచ్చిందో, ఎటువంటి ముడతలు లేకుండా చాలా చక్కగా వచ్చింది చూడండి. కట్టు చెంగు వైపున ఫాల్ కుట్టేసాం కదండి. ఇప్పుడు మనం సేమ్ కట్టు చెంగు వైపున ఇప్పుడు అంచులు కుట్టుకుందాము. అంచు వైపున ఇక్కడ రెండు మడతలు వేసుకొని కుట్టుకోవాలి. స్టార్టింగ్లో కుట్టేటప్పుడు డబల్ స్టిచ్ వేసుకోవాలండి. డబల్ స్టిచ్ వేసుకుంటేనే గట్టిగా ఉంటుంది, కుట్లు ఊడిపోకుండా. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎండింగ్ వరకు ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి. కట్టు చెంగు వైపున అంచు కుట్టేసామండి. ఇక్కడ కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా నీట్గా వచ్చింది. నార్మల్ స్టిచ్తో ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైట చెంగు వైపున మళ్ళీ అంచు కుట్టుకుందాము. ఇక్కడైతే సన్నగా మడతేసి కుట్టామండి. ఇక్కడ కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలి స్టార్టింగ్లో.
ఫాలు అంచులు మన ఇంట్లోనే ఈజీగా కుట్టుకోవచ్చండి. ఈ వీడియోలు చూసారు కదా ఎంత ఈజీగా స్టిచ్ చేసామో, ఎటువంటి ముడతలు లేదు, ఫినిషింగ్ కూడా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో మిషన్ ఉంటే ఇంట్లో ట్రై చేయండి. మీరు కూడా చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. నార్మల్ మిషన్తో అయినా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో టైలరింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Bye bye.